అందరికీ నమస్కారం. తాడేపల్లి రాఘవ నారాయణ శాస్త్రి గారి జీవిత విశేషాలను గురించి వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. గురుదేవులు, స్ఫూర్తి ప్రదాతలు, ఆర్తిహరులు, కీర్తిమంతులు, కీర్తిశేషులు అయిన బ్రహ్మశ్రీ తాడేపల్లి రాఘవ నారాయణ శాస్త్రి గారు శ్రీ వెంకటప్పయ్య శాస్త్రుల వారికి ప్రథమ పుత్రులు. వెంకటప్పయ్య శాస్త్రుల వారు తమ వరాల పంటగా కన్న పుత్రరత్నమే వీరు. తండ్రికి తగ్గవారు, తండ్రిని మించినవారు, తండ్రిని మెచ్చినవారు, తండ్రికి నచ్చినవారు, తండ్రిని అనుసరించినవారు, తండ్రిని అనుసరించినవారు, తండ్రిగారి ముని జీవితాన్ని ఆర్ష కావ్యాన్ని పూరించినవారు, చందాదారులకు ఇచ్చిన పితృవాక్యాలను పరిపాలించిన అభినవ రాఘవులు, అసలు నారాయణులు, వెరసి రాఘవ నారాయణులు. మహనీయమైన రాఘవతత్వం, అమానవీయమైన నారాయణతత్వం రెండూ మూర్తీభవించి కీర్తీభవించిన రూపమే తాడేపల్లి రాఘవ నారాయణ శాస్త్రి గారు. అటు ఋషిత్వం, ఇటు కవిత్వం, అటు పాండిత్య శౌర్యం, ఇటు తపోధైర్యం, జీవిత గాంభీర్యం, వ్యవహార శౌండీర్యం కలబోసిన విగ్రహం, విగ్రహం దాల్చిన పరదేవత అనుగ్రహం. వీరు లోకదృష్ట్యా అందరూ చదివే ఇంగ్లీషు చదువుల్లోకి పోలేదు. అనేక మంది పండితులను తయారు చేసి దేశానికి సారస్వత మణిహారాన్ని అందించిన తన తండ్రి వద్దనే వారు సంస్కృత విద్యను అభ్యసించారు. అదే తన అభీష్టమని తండ్రినే ఒప్పించారు. తద్వారా తండ్రికి ధైర్యం కల్పించారు. నాటి నుంచి సాహిత్య పఠనం ప్రారంభమైంది. ఒక తపస్విలాగా విద్యాభ్యాసం చేశారు. మెడలో రుద్రాక్షమాలికలు, నుదుట భస్మ త్రిపుండ్ర రేఖలు, అగ్నికార్యం. ఇంతా చేసి ఆయన వయస్సు అప్పటికి సుమారు పది ఏండ్లు. అపర పరమేశ్వరులు, బాలసుబ్రహ్మణ్య స్వరూపులు. నాగహారాలే తక్కువ. లోకం దృష్టిలో ఒక బాలయోగి. అదృష్టమైన దురదృష్టమైన మనస్సు మనల్ని వెతుక్కుంటూ వస్తుంది. వారికి ఓనమాలు చెప్పిన మాచిరాజు దండయ్య పంతులు గారి అల్లుడు గొప్ప మంత్రవేత్త. ఈయన పేరు కేదారలింగం గారు. తాడికొండ నివాసి అయిన గొప్ప ఉపాసకుడు. ఈయన వెంకటప్పయ్య శాస్త్రి గారి అనుమతి తీసుకొని గురువుగారికి బాల మంత్రోపదేశం చేశారు. పన్నెండవ ఏట మొదలైన ఈ మంత్ర పురశ్చరణ పదహారవ సంవత్సరం దాకా పూర్ణ బ్రహ్మచర్య వ్రతంతో సాగింది. బాలాంబిక వారికి వాత్సల్య వర్షిణి అయింది. బ్రహ్మచర్య వ్రతం అంటే కేవలం పెళ్లి చేసుకోకపోవడం కాదు. అద్దము, దువ్వెన, తాంబూలం, జుట్టు దువ్వడం, అలంకారాలు ఏవీ ఉండరాదు. స్నానం, జపం, అగ్నికార్యం, నేలపై పరుండటం, రాత్రి మాత్రమే నిద్రించడం మొదలైన కఠిన దీక్షలు చేపట్టినప్పుడే బ్రహ్మచర్య వ్రతం అంటారు. ఈ దీక్ష, ఆ తపస్సు, వీటి ఫలితంగా అమోఘమైన వాక్శక్తి కూడా అబ్బింది. ఏది అది ఏది అంటే అది జరిగేది. చల్లని నీళ్లు వెచ్చగా ఉన్నాయంటే వేడిగా మారిపోయేవి. వేడి నీటిని చల్లనివి అంటే చల్లబడేవి. వాక్కు అగ్నిరూపమని వేదం చెప్తుంది. మరి అందువల్లనేమో వారి మాటకు నీళ్లు చల్లబడటం, వెచ్చబడటం జరిగింది. పురస్చరణ శక్తితో ఉపాస్య దేవత అయిన బాలా త్రిపుర సుందరిని తన చిన్నమ్మగా చేసుకున్నారు. దేనికైనా ఆమె గతి అన్న ప్రపత్తి ఏర్పడింది. రోగం వచ్చినా మందులు వాడే పని లేదు. ఆదాయం కోసం ఎవరి వద్ద ప్రాధేయపడే పని లేదు. అసలు పెళ్ళే అక్కరలేదని ఆధ్యాత్మిక తీవ్రత వచ్చింది. తపస్సుతో జీవిత పరమార్థం సాధించాలనే తపన పెరిగింది. దీనినే శుభేచ్ఛ అంటారు. ఈ శుభేచ్ఛ శ్రీచక్రేశ్వరికి నచ్చలేదు. ఆమె శుభేచ్ఛ వేరుగా ఉన్నది. ఈ భక్త బాలుణ్ణి గృహస్థుగా చూడదలచింది ఆ తల్లి. ఆమె కాదంటే ఆమెను కాదంటే మోక్షం లభించదు కదా. మోక్షద్వారము తలుపు తీయగదే చాముండా జగజ్జనని అని ములుగు పాపయారాధ్య ఆరాధ్యుల వారు దేవీ భాగవత ప్రారంభంలో దేవిని కోరడానికి కూడా కారణం అదే. ఒక రాత్రి వీరికి బాలాంబిక కలలో కనబడింది. ఒక పటం చూపించింది. ఏది ఇటుతే అని అడిగారు గురువుగారు. నీకివ్వడానికే తెచ్చాను అని దేవి ఆ పటాన్ని వారికి ఇచ్చింది. ఇవ్వటానికే అంటే అదొక శ్లేష చమత్కారం. పటం ఇవ్వడానికి అంటే పిల్లను ఇవ్వడానికి రెండు అర్థాలు సరిపోతాయి. పటం ఇస్తూ ఆమె అన్నది, అబ్బాయి, ఈ ప్రత్యక్ష సన్యాసం వద్దు, నీకు మహైశ్వర్యం ఇస్తాను, పెళ్లి చేసుకో, త్యాగం అభ్యసించు అని చెప్పింది. దేవి ఇచ్చిన ఉపదేశం, ప్రసాదించిన అభయం పటం చేతికి తీసుకున్నాడు. ఆ పటంలో ఒక కన్య ఫోటో కనపడింది. చిత్రమేమంటే ఆ కన్యయే తరువాత వారికి అర్ధాంగి అయింది. పెళ్లినాడు తెరసెల్లా తొలగించిన తరువాత భార్యను తొలిసారి చూసినప్పుడు అచ్చంగా ఆ ఫోటోలో ముఖమే ఆ కన్య ముఖం. జగన్మాత అనుగ్రహం అర్థమైంది. ఆమె తనకు స్వప్నంలో పెళ్లి చూపులు ఏర్పాటు చేసింది. ఈ వధూవరులను కుదిర్చిన పెళ్లిళ్ల పేరమ్మ ఎవరు? మరెవరు? ఆ చిన్నమ్మే బాలా త్రిపుర సుందరి. ఇదే కాదు, వారి జీవితంలో బాలాంబిక అనేకసార్లు అనుగ్రహ వర్షాలు కురిపించింది. వారి మాటలలో చెప్పాలంటే పూర్వజన్మ సంబంధమో ఇప్పటి గురుదేవుల అనుగ్రహమో ఆ తల్లి మాత్రం ఈ జన్మలో సుఖములలోనూ దుఃఖములలోనూ ఎప్పుడూ ఎల్లవేళలా పిలిచిన పలుకుతూ ఉన్నది అని చెప్పారు. బాలా త్రిపుర సుందరి బ్రహ్మాండ పురాణం ప్రకారం శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి కూతురుగా తెలుస్తున్నది. మంత్రశాస్త్ర ప్రకారం పంచదశి విద్యలోని కూటత్రయ సారరూపమైన షడక్షర మంత్రరూపమే బాల. బీజత్రయావృత్తి రూపమైన బాలాదేవి ఒక ఆవృత్తిలో భోగప్రద, ప్రత్యావృత్తిలో మోక్షప్రద వెరసి ఈ షడక్షర మంత్రం భోగ మోక్షప్రదమైన త్రికూట సారం. అందువల్ల గురువుగారు ఈమెను చిన్నమ్మ అని పిలుస్తారు. బాల అంటే చిన్నమ్మ అనే కదా అర్థం. మాచిరాజు శేషమ్మ గారు అని ఒక పుణ్యస్త్రీ ఉన్నారు. ఆమెను గురువుగారు పిన్ని అని పిలుస్తారు. అందువల్ల బాలాంబికంటే పిన్నమ్మ కలలో కనపడేటప్పుడు మాచిరాజు శేషమ్మ గారి రూపంలో కనపడేది. ఏ రూపమైనా ఆమెదే కదా. అయితే భౌతిక పిన్ని రూపంలో ఆధ్యాత్మిక పిన్ని కనిపిస్తున్నది. ఇంతకు ముందు మనం అనుకున్నట్లు గురువుగారికి చిన్నమ్మపై నమ్మకం నిశ్చలం. ఒకసారి వారికి కాలికి వారి కాలికి దెబ్బ తగిలింది, బాగా వాచింది. ఏదో పిండి కట్టు కట్టుకోమని ఏదో పిండి కట్టు కట్టుకోమని తండ్రిగారు స్నేహితులు చెప్పారు. వీరు వినలేదు. మనకు నచ్చిన మనకు వచ్చిన కష్టాలు తీర్చలేకపోతే దేవతలు ఎందుకు? ఈ రాత్రికి ఈ బాధ తగ్గకపోతే జంధ్యం తెంచేసి సన్యాసం పుచ్చుకుంటాను అన్నారు. మాటంటే మాటే. రేపు నిజంగా అంత పని చేస్తారు.
ఆ సంగతి చిన్నమ్మకు తెలుసు. ఆ రాత్రి చిన్నమ్మ కలలో పిన్నిగారి రూపంలో కనపడి కాలికి కట్టు కట్టుతూ ఉన్నది. ఇదేమిటి పిన్ని, నీకెందుకు ఈ శ్రమ అని గురువుగారు అన్నారు. ఆమె అంది, నాయనా, ఏం చేస్తాను, నీవు వైద్యం చేసుకోనంటివి, సన్యాసం పుచ్చుకుంటానంటివి, మరి నాకు ఎలా తప్పుతుంది అని. తరువాత మెలకువ వచ్చింది. ఆశ్చర్యం, కాలికి నొప్పి లేదు. వీరి సన్యాసానికి మరో ఎదురు దెబ్బ తగిలింది. ఒక రోజున తన తల్లి హనుమాయమ్మ గారి వద్దకు వెళ్ళి, నేను సన్యసిస్తాను, అనుమతి ఇవ్వండి అని అడిగాడు అడిగారు గురువుగారు. ఆమె చాలా దుఃఖపడింది. తండ్రిగారు వీరి సంకల్పాన్ని సరిగ్గా అర్థం చేసుకోలేదు. ఏదో ఆవేశం అనుకున్నారు, తృణీకరించారు. కొంతకాలం గడిచింది. ఒకరోజు తండ్రిగారు ఏదో పని మీద ఊరి బయటకు వెళ్ళారు. అక్కడ తాటి వనం కనిపి ఒకటి ఉంది. ఆ పొదల మాటున నిశ్చలంగా ధ్యానంలో కూర్చున్న తన కుమారుణ్ణి చూశాడు. ఈ పొదలలో ఏం చేస్తున్నాడా అని ఆశ్చర్యపడ్డారు. దగ్గరకు వెళ్ళి చూశారు. కుమారుడు నిర్వికల్ప సమాధిలో ఉన్నాడు. పరిసరాల ధ్యాస లేదు. అప్పుడు అర్థమైంది, పుత్రుని కోరిక ఎంత నిజమైనదో, దానికెంత పునాది ఉన్నదో అని. ఇక త ఇక తరువాత రోజు నుంచి ఆ తండ్రి ఆ కొడుకుకు గృహస్థాశ్రమం ఎంత అవసరమో శాస్త్రాల సాక్షిగా, వేదాల సాక్షిగా, గు గృహ్య సూత్రాల సాక్షిగా నూరిపోయడం మొదలుపెట్టారు. ఈ విధంగా వారి మనస్సును తండ్రి కూడా గృహస్థాశ్రమం వైపు మళ్లించాడు. స్వప్నంలో ఫోటో ఇచ్చి నీకివ్వడానికే తెచ్చాను అని నర్మగర్భంగా హెచ్చరించిన పరోక్ష ప్రియదేవత చిన్నమ్మ మాటకు తండ్రి ఉపదేశ పరంపర తోడైంది. ఇలా పెళ్లికి పూర్వరంగం సిద్ధమైంది. దీనికి మరో సంఘటన కూడా తోడైంది. శ్రీ వెంకటప్పయ్య శాస్త్రి గారికి తన కుమారుడు సామాన్య జీవుడు కాడని అర్థమైంది. ఈ కుమారుని వృత్తాంతం శాంతం తెలుసుకోవాలని ఆశ కలిగింది. గుంటూరులో ఉన్న గోవిందరాజుల శ్యామలాంబ అనే దివ్యజ్ఞాన యోగిని వద్దకు వెళ్ళి అడిగారు. ఆమె ధ్యానంలో గమనించింది. సూర్యబింబం నుంచి ఒక మహాపురుషుడు శ్రీ వెంకటప్పయ్య శాస్త్రి గారి నోటిలోకి ప్రవేశించినట్లు దర్శనమైంది. దానిని బట్టి ఎవరో మహాపురుషుడు నీ పుత్రుడిగా జన్మించాడు అని ఆమె తేల్చి చెప్పింది.
వెంకటప్పయ్య శాస్త్రి గారు ఇంటికి వచ్చి ఈ విషయం అందరికీ చెప్పారు. అప్పుడు శ్రీ రాఘవ నారాయణ శాస్త్రి గారికి తమ వృత్తాంతం తనే తెలుసుకోవాలని తపన పుట్టింది. సాధనం వారి చేతిలోనే ఉంది కదా. అదే సవికల్ప సమాధి, స్వప్నతుల్యమైన దివ్య దృష్టి సమాధి. ఒకనాటి రాత్రి శాస్త్రి గారు సమాధిలోకి వెళ్ళారు. అందులో చిన్నమ్మ దర్శనమైంది. నీవెవరో చెప్తాను రారా అని చెయ్యి పట్టుకొని వారిని తీసుకొని బయలుదేరింది. రెండు దివ్య శరీరాలు ఊర్ధ్వలోకాలకు బయలుదేరాయి. గాలిలో తేలుతూ వెళ్తున్నాయి. అనేక లోకాలు నక్షత్రాల మధ్య వెళ్తున్న అనుభూతి కలుగుతున్నది. అలా వెళ్ళి వెళ్ళి ఆ శరీరాలు శ్రీచక్ర వ్యూహంలోకి ప్రవేశించాయి. అందులో మూడు ఆవరణలు దాటాయి. నాలుగవ ఆవరణం వచ్చింది. చిన్నమ్మ చెప్పింది, అబ్బాయి నీవిక్కడి వాడవు అని. ఆ ఆవరణలోనికి ప్రవేశించగానే తన రూపం మారినట్లు తెలిసింది. తానొక సిద్ధ పురుషుడుగా తనకు తానే కనబడటం జరిగింది. స్వప్నంలో ఇలాంటి విచిత్రాలు సహజమే. స్వప్నం కన్నా శక్తివంతమైన సమాధిలో కనబడితే ఆశ్చర్యమేముంది? ఇది మహామాయా విలాసం. ఆ ఆవరణలో నిలబడి ఉన్న వీరికి ఎదురుగా శ్రీచక్రేశ్వరి శ్రీ మహారాజ్ఞి అయిన పరాభట్టారిక దర్శనమిచ్చింది. ఆమె వీరికి కొంచెం దూరంలో ఉన్న ముగ్గురు యువతులను చూపి వారిని తన వద్దకు తీసుకొని రమ్మంది. వీరు అందులో ఒక ఆమెను భుజం మీదకు ఎత్తుకొని మిగిలిన ఇద్దరిని వెంటబెట్టుకొని అమ్మవారి దగ్గరకు తెచ్చారు. దేవి దరహాసం చేసింది. ఓరి, నీ మనసు చలించింది, నీవు భూలోకంలో జన్మించు, నీ భుజం పైన వచ్చిన సుందరి నీకు భార్య అవుతుంది అని అదృశ్యమైంది. అంతటితో స్వప్న సమాధి నుండి మెలకువ వచ్చింది. ఆశ్చర్యకర విషయం ఏమంటే తాను భుజం మీద మోసిన సుందరి ముఖం, చిన్నమ్మ కలలో చూపించిన ఫోటోలో ముఖం రెండూ ఒక్కటే. తానెవరో తన కర్తవ్యమేమిటో అర్థమైంది. పాణిగ్రహణం తప్పదు, గృహస్థాశ్రమం తప్పదు. వెంటనే మోక్షం పొందాలనుకున్న ధ్రువుడు, ప్రహ్లాదుడు ఏమైనారు? నారాయణ సంకల్పంతో వారు వివాహ పట్టాభిషేకాలు చేసుకున్నారు. నారాయణీ సంకల్పంతో వీరికి ఇన్ని వీరికిని అవి తప్పలేదు. ఇలాంటి కారణాలతో వారి పంతొమ్మిదవ ఏట శ్రీదేవమ్మ గారితో వివాహం జరిగింది. అఖండ శ్రీ దేవతోపాసకులైన అద్దేపల్లి సోమనాథ శాస్త్రి గారి అన్న కూతురు ఈమె. పైగా ఈ సోమనాథ శాస్త్రి గారు వెంకటప్పయ్య శాస్త్రి గారికి గురువుగారు. ఋష్యశృంగుని వంటి ఈ బాలబ్రహ్మచారికి పాణిగ్రహణమైంది. బాల్య వివాహాలు కనుక భార్య కాపురానికి రావడానికి సమయం పడుతుంది. ఎటూ సన్యాసం అబద్ధం, సంసారం నిబద్ధమైంది కనుక సంసారం, సంపాదన ఇవన్నీ జరగాలంటే నలుగురితో పాటు శాస్త్ర పాండిత్యం కూడా అవసరమవుతుంది. అందుకోసం తాడికొండలో ఉన్న శ్రీ ముదిగొండ నాగలింగ శాస్త్రి గారిని సమీపించారు. అచ్చట తన తండ్రి గారి వలనే కొద్ది నెలల్లో వ్యాకరణ శాస్త్రం చదివారు. వేదాంత శాస్త్రంలో విశేష శ్రమ చేశారు. నాగలింగ శాస్త్రి గారు శైవులు, ఆరాధ్య బ్రాహ్మణులు. వీరేమో అద్వైతులు, స్మార్త బ్రాహ్మణులు. అయినా వీరికి వీరి యందు గొప్ప వాత్సల్య గౌరవం ఉండేవి. తమ అదృష్టం కొద్దీ ఈ శిష్యుడు దొరికాడని వారి భావన. అందుకని వారు వీరికి వేదాంత శాస్త్రం చెప్తూ శంకర భాష్యానికి తోడుగా ప్రక్కన వ్యాసపీఠాల మీద రామానుజ భాష్యం, మాధ్వ భాష్యం, నీలకంఠ భాష్యం కూడా అమర్చి ప్రతి సూత్రానికి ఈ నాలుగు భాష్యాలను విమర్శిస్తూ వివేచిస్తూ పాఠం చెప్పేవారు. హనుమ వంటి శిష్యుడు, సూర్యుని వంటి గురువు. నాలుగు భాష్యాలేమిటి, నలభై భాష్యాలైనా అవలీలగా అధ్యయనం చేయవచ్చు. ఈ విద్యాభ్యాస కాలంలో గురువుగారితో పాటు సభలను సభలకు వెళ్తూ ఉండేవారు శ్రీ రాఘవ నారాయణ శాస్త్రి గారు. వీరు అందులో అష్టావధాన శతావధానాలు చేసేవారు. అందుకు వచ్చిన సన్మాన ద్రవ్యం గురుదక్షిణగా గురువుగారికి సమర్పించేవారు. ఇలా విద్యాభ్యాసం జరిగే రోజులలోనే ఒకసారి చందలూరు అమ్మవారి దర్శనానికి వెళ్ళారు. గృహస్థాశ్రమ నిర్వహణకు ఐశ్వర్యం అవసరం కదా. అమ్మవారు ఐశ్వర్యం ఇస్తానన్నది, కానీ మన ప్రయత్నం కావాలి కదా, కనీసం చేయి చాపాలి కదా. కనుక మనస్సులో ఐశ్వర్య వాంఛతో చందలూరు గణాచారిని ప్రశ్న అడగాలని కోరిక. ఆ రోజుల్లో చందలూరు అమ్మవారు జగత్ప్రసిద్ధి. గణాచారి లక్ష్మీనారాయణ గారు ప్రశ్నలు పరిహారాలు చెప్పేవారు. అవి ఖచ్చితంగా జరిగేవి. వీరు మడికట్టుకొని ఎదురుగా కూర్చున్నారు. ఎదురుగా ప్రశ్నలు చెప్తున్న లక్ష్మీనారాయణ గారు వీరి వైపు చూసి, ఏమిరా నీకు ఐశ్వర్యం కావలసి వచ్చిందా అని గద్దించారు అమ్మవారి పూనకంలో. వీరు అన్నారు, ఎందుకు కోరకూడదు? ధర్మ సాధనకు గృహస్థాశ్రమం, అందుకు ధనం అవసరమే కదా అని. అంతటితో ఊరుకోక నేను నిన్ను అడగలేదు కదా అని రెట్టించారు. లక్ష్మీనారాయణ గారిని ఆవేశించి ఉన్న చందలూరు జగజ్జనని ఈ చందోలు జగద్గురువుతో, ఐశ్వర్యం కోరవద్దు, అన్నవస్త్రాలకు లోపం లేకుండా జరుగుతుంది. నీవు ఈ సమీప పర్వతంలో ఒకనాడు తపస్సు చేసిన యోగివిరా. యోగభ్రష్టత వల్ల ఈ జన్మ వచ్చింది. నిన్ను నేను స్వయంగా అనుగ్రహిస్తాను అని చెప్పింది. వీరు అన్నారు, నీవు చెప్పేది నమ్మటం ఎలాగా అని. అప్పుడు వెనుక వీరికి వచ్చిన స్వప్నాలను గుర్తుగా చెప్పి సందేహం పోగొట్టారు గణాచారి గారు. ఈ ఘటనతో వీరికి సంపాదనేచ్ఛ పోయింది. చందలూరు మహాలక్ష్మి గణాచారి ద్వారా చెప్పిన మాటల ఆంతర్యం ఏమంటే, ధనం మనిషికి శాశ్వత తృప్తిని ఇవ్వదు, పైగా వెంపరలాట పెరుగుతుంది. వాంఛ వెంబడి వాంఛ శరపరంపరగా వస్తూనే ఉంటాయి. కనుక ధనవాంఛను మొదట్లోనే తుంచేసింది అమ్మవారు. అసంగంగా బ్రతకదలచిన ఆధ్యాత్మిక పురుషుడు ఆశకు నిరాశ కలిగించాలి, భావనలను అభావంగా మార్చాలి, మనస్సుకు మనస్సు లేకుండా చేయాలి అని చెప్పింది. ఇదే చందలూరు తల్లి తన చందోలు సుతునకు ఇచ్చిన సందేశం. అలాగే వీరికి జనవశీకరణం చేయాలని కోరిక కలిగింది. మరొకసారి మయూర శిఖి అనే ఓషధి అందుకు పనికి వస్తుంది. అది గ్రహణ సమయంలో రాత్రిపూట నెమలి రంగులతో వెలుగుతుంది. అదే దాని గుర్తు. దానిని గ్రహణ సమయంలో స్వీకరించి ధరిస్తే జనవశీకరణం జరుగుతుంది. గురువుగారికి సాహసమే ఊపిరి, నిర్భయులు. గ్రహణ సమయం వచ్చింది. పగటిపూట తాడికొండ వద్ద ఉన్న లాముకొండ మీద మయూర శిఖిని గుర్తించి వచ్చారు. అర్ధరాత్రి గ్రహణ సమయానికి ఒంటరిగా కొండ మీదకు వెళ్ళారు. గ్రహణంలో పూర్తిగా చంద్రబింబం కనపడకుండా పోయింది. ఈ చీకటిలో మయూరశిఖి వన్నెలీనుతున్నది. మంత్రపూర్వకంగా దాన్ని స్వీకరించడానికి వీరు ముందుకు సాగారు. ఎవరో ఒక మరుగుజ్జు లాంటి వ్యక్తి, ఒక బొమ్మలాంటి వ్యక్తి ఓషధికి అడ్డంగా వచ్చాడు.
వాడికి మూడు తలలు ఉన్నాయి. ఈ ఓషధి నాది అన్నాడు. తీసుకోవడానికి వీల్లేదు అన్నాడు. ఎంతటి సింహమైనా గొలుసుకు కట్టుబడుతుంది. అలాగే జీవుడు ఆశకు బద్ధుడవుతాడు. అసాధారణ జీవులకు భగవంతుడే అడ్డుపడి మార్గదర్శనం చేస్తాడు. ఇదొక కిరాతార్జునీయం అయింది. ఆ ఓషధిని సంగ్రహించాలని వీరు ఎంత ప్రయత్నించినా ఆ బొమ్మ వ్యక్తి అడ్డుపడుతున్నాడు. ఆ వ్యక్తిని ఎత్తి అవతల పడేసి ఓషధిని గ్రహణం విడిచే లోపల సంగ్రహించాలని వీరి పట్టుదల. గమనించాడు బొమ్మ వ్యక్తి. అబ్బాయి, నీకు ఈ ఓషధి అనవసరం. నీవు కోరే ఆ వశీకరణ శక్తి నీ ముఖానికి సహజంగానే ఉంది. నీవు దేవతలు కూడా నీకు దేవతలు కూడా వశమే అవుతారు అన్నాడు. అప్పటికి గ్రహణం తొలగిపోయింది. వెన్నెల వచ్చింది. మయూర శిఖి నిద్రించింది. మూడు తలకాయల బొమ్మ అదృశ్యమైంది. అప్పుడు గుర్తుకు వచ్చింది గురువుగారికి మయూర శిఖికి దత్తాత్రేయుడు అధిపతి అని. పరమాత్మ ఎవరిని బాగు చేయదలచాడో వాని చేత అందుకు అనుకూలమైన కర్మలే చేయిస్తాడు. ఎవరిని పతనం చేయదలచాడో వాని చేత అవ అపవిత్ర కర్మలు చేయిస్తాడు. ఒక మనిషికి ఏది హితమో అది నీవే నా చేత చేయించు అని ఆ తల్లిని వేడుకున్నాడు. దీనిలో అంతర్లీనంగా ఒక ప్రవృత్తి, ఒక శరణాగతి ఉన్నది. ఒక అసంగ ఒక అసంగ యోగం ఉన్నది. ఒక కర్మ సన్యాసం ఉన్నది. ఇలా ఆత్మ సమర్పణ చేసిన వారికి కృష్ణ పరమాత్మ యోగక్షేమం వహామ్యహం అన్నాడు. ఇట్టివానికే దదామి బుద్ధియోగం అని కూడా అన్నాడు. గురువుగారు ప్రపన్నులు కనుకనే వారి ఐహిక వాంఛలకు దేవతలే స్వయంగా ఎక్కడికక్కడ అడ్డుకట్ట వేసి సరి అయిన దారిలో పెడుతున్నారు. ధన్యవాదాలు.